హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను, మా అక్క, మా అక్క వాళ్ళ చిన్న పాప ముగ్గురం కలిసి ఖమ్మం అయితే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ చిన్న పాపనైతే ఖమ్మం హాస్టల్లో అయితే జాయిన్ చేయించామండి. వాళ్ళైతే ఎంసెట్ కోచింగ్ తీసుకున్నారు పిల్లలైతే. మా అక్కకి మా అక్క వాళ్ళకి ఇద్దరు పాపలండి. చిన్న పాప, పెద్ద పాప ఇద్దరు ఎంసెట్ కోచింగ్కి అయితే అక్కడ జాయిన్ అయ్యారు. చిన్న పాపకైతే హెల్త్ బాగోలేదని తీసుకొచ్చాం. టూ డేస్ నుంచి మళ్ళీ రిటర్న్ పంపించడానికైతే వెళ్తున్నాము. మేము అలా ఎలాగో మేము వచ్చాం కదా ఖమ్మం అని షాపింగ్కి అయితే వెళ్ళాము. మేము ఏ షాపింగ్కి వెళ్ళామో కూడా చూపిస్తా చూడండి. ఇదేనండి జీవీ మాల్కి. మా అక్క వాళ్ళ పాపనైతే హాస్టల్లో జాయిన్ చేసి రిటర్న్ వచ్చేటప్పుడైతే జీవీ మాల్కి వెళ్ళాము. అక్కడ బా మా డ్రెస్సులు ఉన్నాయి, వేరే లెవెల్లో ఉన్నాయనుకోండి, సూపర్గా ఉన్నాయండి. మాకైతే బాగా నచ్చేసాయి. ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందుకని ఫుల్ ఫుల్గా జనం అయితే ఉన్నారండి. అసలు ఎక్కడికక్కడికే సెట్టింగ్ చేసి పెట్టేశారండి. డ్రెస్సెస్లు, శారీసు అసలు అందరికీ, జెంట్స్కి, చిన్నపిల్లలకి అందరికీ ఉన్నాయండి. ఇదేనండి జీవీ మాలు. చూడండి, ఇవైతే శారీసు మనకి ఏ కాస్ట్లో కావాలంటే ఆ కాస్ట్లో ఉన్నాయండి శారీసు. అసలు ఇప్పుడు పెళ్ళి పెళ్ళిళ్ళ సీజన్ కదండి. చూడండి అసలు ఎలా ఉన్నారో జనం అయితే. మాకైతే ఇక్కడ డ్రెస్సులు, శారీసు అన్నీ సూపర్గా నచ్చాయండి. నేను మా అక్క అయితే రెండు శారీస్ అయితే తీసుకున్నామండి. నాకొకటి, మా అక్కకొకటి. పిల్లలకైతే డ్రెస్సెస్లు, నైట్ డ్రెస్సులు కూడా తీసేసుకున్నాం. మొత్తం అయితే ఐదు వేలు అయింది మా బడ్జెట్కి అయితే. శారీసు, డ్రెస్సెస్, నైట్ డ్రెస్సులు అన్నీ కలిపి. అస్సలు చూడండి, అసలు ఏ మనకి ఏ క్యాష్లో కావాలంటే ఆ కాస్ట్లో ఉన్నాయండి శారీసు. అసలు బాగా నచ్చేసాయి. ఈ శారీ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట వాళ్ళు చూపిస్తున్నారు. అసలు మాకైతే చాలా బాగా నచ్చాయి. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవైతే. ఇదైతే పట్టు శారీ అండి. ఇదైతే థౌజండ్ రూపీస్ పడినాయి అంట. మేమైతే చూసాము. టోటల్గా ఇలా ఉంటుందంట కట్టాక శారీ మాత్రం మాకైతే సూపర్గా నచ్చాయి. ఇక్కడ శారీసే కాదండి, లంగా ఓణి సెట్స్, విడిగా కూడా డ్రెస్ మెటీరియల్స్ విడిగా కూడా ఇస్తారంట. అదీగాక లంగా ఓణి సెట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మనకి మీటర్ లెక్క కూడా ఇస్తారంట. అసలు చూడండి అసలు మనకి ఎలా ఉన్నాయో. నైట్ పెళ్ళిళ్ళ సీజన్ అయితే నైట్కి అయితే సూపర్గా ఉంటాయండి. అసలు గ్రాండ్ లుక్ మనకే ఉంటుంది, అలా ఉంటారు ఈ శారీ ఈ డ్రెస్సెస్లో శారీస్లో అయితే. నాకైతే బాగా నచ్చాయండి. మేమైతే చాలానే తీసుకున్నాం. కళ కలాంతర శారీస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అసలు లంగా ఓణి సెట్స్ ఇవైతే మెటీరియల్ మెటీరియల్ లెక్క ఇస్తారంటండి. డ్రెస్సులు కానీ శారీస్ కానీ లంగా ఓణి సెట్స్ కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చంట. నాకైతే బాగా నచ్చాయి ఇవి అయితే. టోటల్గా మేమైతే తీసుకున్నాక ఇవి మొత్తం ఆ షాప్లో కూడా వన్ గ్రామ్ గోల్డ్ పెట్టారండి. చూడండి అసలు ఎలా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.